Hi everyone, welcome to Vishali creations. నేను మీ విశాలిని. ఓకే, ఈరోజు మనం ఏం నేర్చుకోబోతున్నామంటే పంజాబీ డ్రెస్లోకి మనకి ప్యాంట్ వేసుకుంటాం కదా, అది ఈజీగా మన టేపుతో కొలతలు లేకుండా ప్యాంట్ టు ప్యాంట్ అంటే కుట్టేసిన ప్యాంట్ని మనం కట్ చేయాల్సిన ప్యాంట్ మీద వేసి ఎలా కట్ చేయాలన్నది మనం నేర్చుకుందాం. ఓకేనా? ఆల్రెడీ మనం డ్రెస్ నేర్చుకున్నాం కదా, ఆ డ్రెస్తో పాటు ప్యాంట్ కూడా కొలతలు లేకుండా అంటే చాలా ఈజీగా అయిపోద్ది అన్నమాట. ఓకే, ఆల్రెడీ మనం చూసారా ప్యాంట్ తీసుకున్నాం కదా, వాళ్ళు మెజర్మెంట్ ఇచ్చిన ప్యాంట్ ఇది. ఇది మనకి ఓపెన్స్ అనేవి నాకు ఆపోజిట్ సైడ్ ఉండాలి. ఇవన్నీ ఓపెన్స్, ఇది క్లోజింగ్ అన్నమాట. ఈ క్లోజింగ్ అనేది నా వైపు నేను వేసుకున్నాను, మీకు అలా అర్థమవుతుంది. ఒక్కసారి చెక్ చేసుకోండి క్లాత్ వేసేటప్పుడు. నా వైపు క్లోజింగ్ అనేది ఉంది, నా ఆపోజిట్ సైడు ఓపెన్స్ ఉన్నాయి. ఓకే, ఈ ప్యాంట్ కూడా మనం తిరిగేసుకోవాలి. ఖర్చులు ఎటువైపు అయితే ఉన్నాయో ఖర్చులు బయటికి తెచ్చుకుని తిరిగేసుకుని ఉంచుకున్నాను ఆల్రెడీ నేను. ప్యాంట్ చూసారా, ఈ సైజు ఉంది కదా, ఇది తీసుకొని ప్యాంట్ కూడా మనకి క్లోజింగ్స్ ఉంటాయి కదా, ఖర్చులు రెండు పట్టుకుంటే మీకు అర్థమైపోద్ది. ఈ ఖర్చులు రెండు ఇక్కడ మన ఖర్చు ఏదైతే ఉందో కిస్తా దగ్గర ఇలా పట్టుకుంటే మీకు అర్థమవుతుంది. ఇటువైపు క్లోజింగ్, ఇది ఓపెన్. ఓకే, ఓపెన్ ఓపెన్ వైపు వెళ్ళాలి, క్లోజ్ క్లోజ్ వైపు రావాలి ఇలా. ఓకే, ఇక్కడ చూసారా ప్యాంట్కి మనకు పైన ముక్క వేరే ముక్క అతికేసి ఉంది, కింద ముక్క వేరేది. ఇది నేను విడివిడిగా తీస్తున్నాను, మీరు కూడా అలా విడివిడిగా తీసుకుంటే ఈ ప్యాంట్కి పిలిచి పెడతాం కదా, అక్కడ పెట్టేటక్కడ మీకు ఇబ్బంది ఉండదు. ఇలా వేసుకోవాలి. మనం ఆల్రెడీ ముక్క విడిగా తీసుకుంటాం కాబట్టి ఈ ముక్కకి ఇక్కడ క్లాత్ తీయకూడదు అన్నమాట. ఈ ఖర్చులతో సహా తీయాలి. ఈ ఖర్చులు ఉన్నాయి కదా, మనం పిలిచి పెట్టే ఖర్చులు చూసారా, ఖర్చులు నేను ఏమాత్రం ఉంచుకున్నాను. నేను కొంచెం ఖర్చులు ఎక్కువే పెడతాను, అందుకు కొంచెం ఎక్కువే తీసుకుంటాను ఖర్చులు అయితే. ఇవి క్లోజెస్, ఇవి రెండు క్లోజ్. మనం వేసుకున్న ప్యాంటు కూడా క్లోజ్. 4 ఫోల్డింగ్లు ఉండాలండి, డ్రెస్కైనా అంతే, మనం ప్యాంటుకైనా అంతే. 4 మడతలు వేసుకోవాలి. మీరు ముందే సైజ్ చూసుకోవాలి. ఒక్కొక్కటి పన్నా పొడవు ఎక్కువ ఉంటుంది, ఒక్కొక్క క్లాత్ పన్నా పొడవు తక్కువ ఉంటుంది. పన్నా పొడవు ఎక్కువ ఉన్నాయి పర్వాలేదు, మనకి ఈ కంపెనీ దీంతో కంపెనీ లేబుల్ లాంటి దాంతో ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా పన్నా పొడవు తక్కువ ఉన్నది, ఇది యూనిఫామ్ ప్యాంటు, పన్నా పొడవు తక్కువ ఉన్నది. ఇటు సైడ్ మనం ఒక సైడ్కి క్లోజింగ్ వైపు వెళ్ళిపోద్ది, ఒక సైడ్ ఓపెన్ వైపు వస్తుంది అన్నమాట. ఇక్కడ వరకు ఉంది కదా.
చూసారా, పొడవు అయితే మనకి ఇంతవరకు ఉంది. ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. అస్సలు పొడవు ఇంత ఉంది, అసలు పొడవు అనేది ఇంత ఉంది. ఇప్పుడు మనకి ఇక్కడ కిస్తా దగ్గర ఎంత ఉందన్నది తెలియాలి. ఇక్కడ కిస్తా చూసారా, ఈ ఖర్చు ఇక్కడ ఈ ఖర్చు కిస్తా దగ్గర కొంచెం ఎక్కువ పెట్టుకోవడం వల్ల ప్రాబ్లం ఏమి ఉండదండి, కొంచెం ఎక్కువే పెట్టుకోవచ్చు మీరు. ఓకేనా, ఇలా పెట్టుకున్నాం కదా. ఈ పిల్స్ ఎలా వస్తాయని అనుకుంటారు. చూసారా, ఇదైతే మనకి ఈ పీస్ ఇక్కడ నుంచి ఇక్కడ వరకునే ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉన్నది. ఈ పీస్ అంతా ఖాళీయే కదా, ఇవి మనం పిల్స్ పెట్టుకోవచ్చు అన్నమాట. 4 ఫోల్డింగ్స్లో ఉన్న క్లాత్ అంతా కూడా పిల్స్ పెట్టుకోవడానికి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ అసలు ముక్క ఉంది కదా, అసలు మెజర్మెంట్ కదా మనకి ఇంత పొడవు ఉంది. ఇప్పుడు మనకి ఈ ఫోల్డింగ్ అనేది, ఈ ఫోల్డింగ్ చేసుకోవడానికి మన టేప్ కొలత అయితే దగ్గర 2 ఇంచెస్ పెట్టుకుంటామండి. 2 ఇంచెస్కి మనకి అజ్జాన్ని పెట్టేసుకోవచ్చు ఇక్కడ నుంచి ఇక్కడికని ఇలా. సరేనా, ఇక్కడ నుంచి ఇక్కడికి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి క్రాస్గా డ్రా చేసుకోవాలి మీరు. క్రాస్గా వచ్చింది ప్యాంట్. చూసారు కదా, ప్యాంట్ కాళ్ళు అన్నమాట ఇవి. కట్ చేస్తున్నాను చూడండి, సేమ్. ఓకేనా, ప్యాంట్ వచ్చింది. సరే అండి, అది తీసుకున్నాం కదా ప్యాంటు కొలత పొడవు తీసుకున్నాము. ఇప్పుడు ఈ నడుం దగ్గర ఉన్న బెల్ట్ తీసుకుందాం. ఈ నడుం దగ్గర ఉన్న ఈ బెల్ట్ ఎలా తీసుకోవాలనేది చూద్దాం. ఇది డబుల్ ఫోల్డింగ్లో ఉంది కదా, ఇదొకటి ఇదొకటి. నేను క్లాత్ కూడా సేమ్ అలా తీసుకున్నాను, అంటే మీరు కన్ఫ్యూజ్ అవ్వకుండా అనమాట. ఇది కూడా ఇలా 4 ఫోల్డింగ్స్ చేసి తీసుకోవచ్చు, మీకు కన్ఫ్యూజన్ లేకుండా. చూడండి, ఇది ఎంత అయితే ఉంది అంత ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ వరకు ఉన్నది మనకి ఇక్కడ ఖర్చు వస్తుంది కదా, ఈ ఖర్చు కూడా మనం ఫోల్డ్ చేసి కుట్టడానికి, తాడెక్కించుకోవడానికి దానికి దీనికి కలిపి ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకుంటాం అన్నమాట. ఓకే, లూజ్ చూసాం కదా, ఇప్పుడు పొడవు చూద్దాం. పొడవు చూసారా, ఇక్కడ నుంచి ఇది ఖర్చు వదులుతున్నాను ఇక్కడ వరకు. అంటే చూడండి, ఇక్కడ ఈ చిన్న పీస్ ఏమవుతుందంటే మనకి ఇవి తాడెక్కించుకుంటాం కదా, అది కుట్టడానికి ఈ చిన్న పీసు యూజ్ చేస్తామన్నమాట. అంటే ఈ పొడవంతా మనకి ఇలా డ్రెస్కి సరిపోద్ది. ఇప్పుడు కట్ చేసుకోవచ్చు.
నడుము తీసుకున్నాం, ఇంకా ప్యాంట్ తీసుకున్నాం. ప్యాంటు చూసారా, మనం ఆల్రెడీ కుట్టిన తర్వాత కొంచెం కొంచెం క్లాత్ అటు ఇటు అవ్వచ్చు. ఇక్కడ చూడండి, మనకు అసలు కొలత ఇక్కడ కదా, ఇక్కడ చిన్న నాట్ లాంటిది పెట్టుకుందాం, సరేనా. ఇది మనకి ఎలాగ మధ్యలో కుట్టు వస్తుంది కాబట్టి జాయింట్ వస్తుంది కదా, ఈ జాయింట్ దగ్గర బ్యాక్ వస్తుంది, ఇవి రెండు ఫ్రంట్ వస్తాయి. ఇక్కడ పెద్ద ఇబ్బంది ఉండదు. ఇది ఫోల్డ్ చేసి మనం ఇక్కడ నాట్ పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ నాట్ దగ్గరే మనం ఫిల్స్ పెడతాం, కుచ్చులు అనేవి పెడతాం అన్నమాట. దీనికి కూడా సేమ్, ఇది మన మిడిల్ కదా, ఈ మిడిల్ దానికి చిన్న నాట్ పెట్టుకుంటాం. అంటే ఈ నాటు ఆ నడుం దగ్గర బెల్ట్ నాటు ఒకే దగ్గరికి రావాలి కుట్టేటప్పుడు. ఓకే, ఇది ఇప్పుడు ఎలా కుట్టాలో మీకు కుట్టి చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు బెల్ట్ ముక్క ఉంది కదా, మనకి నడుము ముక్క ఉంది కదా, అది చిన్న జాయింట్ వచ్చింది కదా మధ్యలో, అది జాయింట్ చేసుకుందాం. ఓకే, ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఈ జాయింట్ చేసుకున్నది ఇప్పుడు తాడు ఎక్కించుకోవడానికి ఆ రింగ్ కుట్టుకుందాం. ఈ సైజు తీసుకుని సరిపోద్ది. ఇలా నీట్గా. ఓకే, ఇలా నాడాలు తాడు ఎక్కించుకోవడానికి రింగ్లా కుట్టుకున్నాం కదా, ఈ నడుము ముక్కను అనేది ఇలా ఒకసారి పక్కన పెడదాం. ఎందుకంటే ఇప్పుడు మనం ఇది రెడీ చేసుకోవాలి. ఇది రెడీ చేసుకోవాలంటే ఇక్కడ మనకి కొంచెం స్టిఫ్గా ఉండడానికి నేనైతే పేపర్ బకరం లాంటిది యూజ్ చేస్తున్నాను. ఒకవేళ మనకి ఇంట్లోనే కదా మనం కుట్టుకునేది అని అనుకుంటే కనుక మీరు నార్మల్ ఫోల్డ్ చేసుకుని దీన్ని క్లాత్ని కొంచెం ఎక్కువ ఫోల్డ్ చేసుకుని కుట్టుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనం బకరం అనేది ఐరన్ చేసుకుంటే దీనికి స్టిఫ్ అయిపోద్ది, కానీ నేను ఇప్పుడు ఐరన్ చేయలేదు. నార్మల్గా ఇప్పుడు 2 లెగ్స్కి కూడా ఇది వేసేస్తున్నాను. అంటే మనం ఆల్రెడీ చూసారా ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఫస్ట్ ఇలా అతికేస్తాను అనమాట క్లాత్కి. ఇలా అతికేస్తాం బకరం అంతా, ఎంత పొడవు ఉంటే అంత పొడవు. లోపల వైపే అతుక్కోవాలండి దీన్ని.
ఓకే, ఇలా బకరం అతికేసుకున్నాం కదా, రెండు కాళ్ళకి అతికేసానండి. అతికేసిన తర్వాత మనకి ఇక్కడికి ఫోల్డ్ చేసి కుట్లు అనేవి వేసుకోవాలి. అంటే బకరంతో పాటు ఫోల్డ్ చేస్తున్నాను నేను. కోర్తు పెట్టేసి ఇలా అనుకుంటే మనకు అక్కడ చిన్న గీతలు పడిపోద్ది, దాన్ని ఫోల్డ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడి నుంచి ఇక్కడికి మనం ఆల్రెడీ ఇక్కడ నాట్ పెట్టుకున్నాం కదా. మనకి ఇంత వెడల్పు వద్దు అని అనుకుంటే చిన్నదైనా పెట్టుకోవచ్చు. నేను 2 ఇంచెస్ పెట్టాను కదా, దీనికంటే చిన్నది కూడా పెట్టుకోవచ్చు మనం. ఇప్పుడు దీని నుంచి దీని మీద ఫస్ట్ ఒక కుట్టు వేసుకోవాలి పైన. ఇలా ఎక్కడ ఉగ్గులు రాకుండా ముడతలు రాకుండా ఇలా వేసుకోవాలి. ఓకే అండి, దీనికి స్టిఫ్నెస్ కోసం మనం స్ట్రైట్గా వేసేసుకోవచ్చు కుట్లు, లేకపోతే ఇలా ఇలా వంకిల్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే స్ట్రైట్గానే వేసేస్తున్నాను రెండింటికి. ఇది నార్మల్ యూనిఫామ్ ప్యాంటే కాబట్టి. ఓకే, పాదాల దగ్గర ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇలా కుట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కిస్తా అతుక్కోవాలి. కిస్తా అంటే ఇక్కడ చూసారా, మనం ఓపెన్ సైడ్ క్రాస్ తీసుకున్నాం కదా, ఇక్కడ ఇవి రెండు కూడా జాయిన్ చేసేయాలి. ఈ రెండు ఇక్కడ నుంచి ఇక్కడికి జాయిన్ చేయాలి. ఇప్పుడు నేను చేస్తాను చూడండి. ఇలా జాయిన్ చేసిన తర్వాత పై కుట్టు వేసుకోవాలి. పై కుట్టు వేస్తే కొంచెం అందంగా ఉంటుందని పై కుట్టు ప్లస్ డబల్ కుట్టులో కూడా ఉంటుందన్నమాట. ఇలా జాయిన్ చేస్తాం కదా, ఇలా జాయిన్ చేసిన పీస్కి చూడండి, మన నడుము ముక్క ఉంది కదా, నడుము ముక్కకి స్టార్టింగ్ నుంచి అన్నమాట. అంటే ఇది ఇలా తిరిగేసి ఉండాలి పైకి. ఓకే, ఖర్చు చూసారా, ఈ ఖర్చు లోపలికి ఉంది కదా, ఇది ఇలా తిరిగేసి ఉండాలి. ఇది కూడా ఈ ముక్క మీద ఇలా తిరిగేసి వేసుకోవాలి. ఇలా తిరిగేసి నడుము ముక్క ఖర్చులు అనేవి మిషన్ మీదకి వెళ్ళాలి, దీని ఖర్చులు అనేవి మిషన్ పైకి ఇలా కనిపించాలి. అప్పుడు మీకు కరెక్ట్గా వస్తుంది.
చూసారా, ఇక్కడ నుంచి మనం చూసారా నడుము ముక్కకి ఇక్కడ డాట్లు పెట్టుకున్నాం కదా, ఈ డాట్ దీనికి ఇక్కడ ఉంది డాట్. ఇప్పుడు ఇది కరెక్ట్గా రావాలన్నమాట ఇక్కడ నుంచి ఇక్కడికి. అంటే ఇక్కడ ఎన్ని ఫిల్స్ వస్తాయి, మళ్ళీ ఇక్కడ మధ్యలో కూడా చూసుకున్నారు కదా, ఈ జాయింట్ ఆల్రెడీ మనం జాయింట్ చేసాం కదా, దీనికి నేను పెడతా ఉంటాను, మీకు అప్పుడు అర్థమవుతుంది బాగా. మనం ఎక్కడ చూసుకోవాలంటే చూడండి, ఇది ఈ కటింగ్ అనేది ఉంది కదా, ఈ కటింగ్ మనం ఇప్పుడు ఈక్వల్గా పెట్టేసుకుందాం. ఈక్వల్గా పెట్టుకుని నేను ఇలా పట్టుకుంటే ఇక్కడ చూసారా ఎక్స్ట్రా పీస్ ఏదైతే ఉందో దీన్ని పిల్స్లా పెడతాను. పెద్దవి ఒక 3 వస్తే పెద్దవైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇలా చిన్నవైనా పెట్టచ్చు. ఇప్పుడు నేను పెద్దే పెడుతున్నాను చూడండి, యూనిఫామ్ కదా పెద్ద ప్రాబ్లం ఉండదు, మోడల్గా కూడా అవసరం లేదు కదా. ఇలా ఓకే. మళ్ళీ ఈ సైడ్ మీకు ఎలా తెలుస్తుంది అంటే ఇక్కడ మీ మధ్యలో మనం అతుకు అతికాం కదా, ఈ అతుకు దగ్గర నుంచి ఈ అతుకు దగ్గరికి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పట్టుకుంటే ఇంక ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఎంత ఉందో దాన్ని పిలిచి పెట్టాలి. మన సైడే పెట్టుకోవాలండి, మన సైడ్ పెట్టుకోవచ్చు, ఆపోజిట్ సైడ్ పెట్టచ్చు. అంటే మీకు ప్యాంట్ తిరిగేసిన తర్వాత ఎలా వచ్చింది అన్నది చూసుకోవాలి. 4 పిల్స్ అయితే వచ్చే పెద్దవి. మనం కొంచెం లావుగా ఉన్నారు, కొంచెం కిస్తాది పెద్దగా ఉంది అంటే కనుక మనకి బ్యాక్ సైడ్ అనేది పిల్స్ పెట్టుకోవచ్చు. ఎలా అంటే ఆపోజిట్ మాట. ఇప్పుడు నేను దీనికైతే పెట్టట్లేదు, మీకు పెట్టడం ఎలా అనేది చూపిస్తున్నాను. ఇటు ఒక ఫోల్డింగ్ ఇస్తే ఇటు ఒక ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి. అప్పుడు మీకు తిరిగేసేసరికి ఇలా వస్తుంది, కొంచెం గ్యాప్ వచ్చినట్టు వస్తుంది అన్నమాట. నేను దీనికైతే ఇవ్వడం లేదండి, నార్మల్ కుట్టేస్తున్నాను. సేమ్ ఇటు కూడా అంతే, ఆల్రెడీ మనకు మధ్యలో అతికేసాం కదా, ఇక్కడ వరకు అతికేస్తాం. ఇక్కడ వరకు అతికేసిన తర్వాత ఈ డాట్ ఉంది కదా, ఈ డాట్ మనకి కాలు కట్ చేసిన డాట్ కూడా రెండు ఈక్వల్గా పెట్టుకుంటాం. ఇలా ఈక్వల్గా పెట్టుకుని ఇక్కడ ఎన్ని పిల్స్ వస్తున్నాయని చూడాలి. రెండు రెండు వచ్చాయి కదా, ఇప్పుడు రెండే వస్తాయి. ఇప్పుడు కూడా లాస్ట్ ఎండింగ్ కూడా అంతే, మనం ఎడ్జ్లోకి ఎంత ఉందో చూసుకుని పిల్స్ పెట్టేసుకోవడం.
చూసారు కదా ఎలా వచ్చిందో చూపిస్తాను. ఇలా వస్తుంది. ఇవనేవి ఈ పిల్స్ అనేవి మనకు ఒక సైడ్కి వస్తాయి అన్నమాట. మన డ్రెస్కి కట్స్ ఉంటాయి కదా, ఆ కట్స్ సైడ్కి వస్తాయి. ఇప్పుడు నేను పై కుట్టేసుకుంటాను. ఓకే, ఇలా పై కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం ఈ కిస్తా అతికాం కదా, ఇదే కిస్తాని మనం ఫ్రంట్ కూడా ఇలా జాయిన్ చేసుకుని పై కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండు మనం చూసారా, నడుం బెల్ట్ అయితే తయారైపోయింది. ఇప్పుడు మనం లెగ్స్ నుంచి ఎలా అతుక్కోవాలనేది చూద్దాం. ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ముందుగానే మనం చూసుకోవాలి సరిపోయిందా లేదా అని. ఈ కుట్టు దగ్గరికి ఈ కుట్టు వచ్చేటట్టుగా ఇలా ఇక్కడికి సరిపోయిందా లేదా అనేది చూసుకొని, ఇప్పుడు మనకు ఆల్రెడీ మనం ప్యాంట్ ఇచ్చారు కదా, ఆ ప్యాంట్ కొలత మనకు ఆ కొలత దగ్గర కాలు దగ్గర ఎంత అయితే మనకి మెజర్మెంట్ ఉందో అంతకు మార్క్ చేసుకోవాలి. కిస్తా అలా మార్క్ చేయక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ మనం మార్క్ చేసుకుని కటింగ్ చేసుకున్నాం కాబట్టి మార్క్ చేయక్కర్లేదు. ఇక్కడ వరకు ఓకే, మనకి ఇచ్చిన మెజర్మెంట్కి ఇలా మార్క్ చేసుకున్నాం కదా, ఈ మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఇక్కడ టాకా వేసుకోవాలి. మనకి ఎప్పుడు స్టార్టింగ్. హాయ్ అండి, చూసారా మొత్తం ప్యాంట్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇలా వచ్చింది. సేమ్ మనం పిల్స్ పెట్టాం కదా, ఇవి సైడ్కి వస్తాయన్నమాట. ఇది ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చింది ప్యాంట్ అయితే. మీకు కూడా జస్ట్ బేసిక్ నాలెడ్జ్ కోసమే నేను ఇలా చూపించాను మీకు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా నాకు నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ అవుతూ ఉంటుంది. లేకపోతే నేను ఏ వీడియో పెట్టినది మీకు తెలియదు కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone. Bye bye.